ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD updates. నేను మీ గోపిచారిని. tirumala tirupathi దేవస్థానం అప్డేట్స్కి స్వాగతం. tirumala లో జూన్ 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు Jyestabhishekam జరుగుతుంది. ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు tirumala లోని శ్రీవారి ఆలయంలో శ్రీవారి సాలకట్ల Jyestabhishekam జరగనుంది. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేటట్లుగా 3 రోజుల పాటు tirumala శ్రీవారికి Jyestabhishekam నిర్వహిస్తారు. సంపంగి ప్రదక్షిణంలోని కళ్యాణ మండపంలో నిర్వహించే ఈ క్రతువును అభిధేయక అభిషేకం అని కూడా అంటారు. తరతరాలుగా అభిషేకాలతో అత్యంత ప్రాచీనములైన స్వామివారి ఉత్సవమూర్తులు అరిగిపోకుండా పరిరక్షించేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారికి ఉన్న బంగారు కవచాన్ని తీసివేసి హోమాలు, అభిషేకాలు, పంచామృత స్వపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఆ తరువాత శ్రీవారికి వజ్ర కవచం అలంకరిస్తారు. రెండవ రోజు ముత్యాల కవచం సమర్పిస్తారు. మూడవ రోజు తిరుమంజనాదులు పూర్తి చేసి బంగారు కవచాన్ని పునర్సమర్పిస్తారు. ఈ బంగారు కవచాన్ని మళ్ళీ వచ్చే ఏడాది Jyestabhishekam సమయంలోనే తీస్తారు. అంతవరకు సంవత్సరం పొడవునా srivaru బంగారు కవచంతోనే వివిధ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఓం నమో వెంకటేశాయ.